నమస్కారం అండి, నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. bapu గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పటిదాకా చెప్పిన కథలు మిమ్మల్ని బాగా నవ్వించాయి కదండి. కానీ ఇప్పుడు చెప్పబోయే కథ మాత్రం కాస్త మనసుని భారం చేస్తుంది. ఈ కథ పేరు తాడు. అసలు ఏమిటి తాడు, ఈ కథకి పేరు ఎందుకు పెట్టారు తెలుసుకుందాం. రండి రండి హెడ్ గారు, ఈడ కూకోండి. శ్రద్ధగా స్టూల్ తుడిచాడు. హుసూరుమంటూ కూలబడ్డాడు హెడ్డు టోపీ తీసి చేత్తో పట్టుకుని. కాసిన మంచి తీర్థం ఇప్పించవయ్యా ముసలయ్యా, మరీ ఊరికి ఇంత విసిరేసినట్లు కట్టుకున్నామేమిటయ్యా ఇల్లు? ఈ డొక్కు సైకిల్ తొక్కి తొక్కి నా ప్రాణం ఆపసోపాలు పడుతున్నాడు. ముసలయ్య ముసిముసి నవ్వులు నవ్వాడు. నాన్న కట్టించిందేటి బాబు, మా తాతల నాటిది. ఇంకా నయం, 5 ఏళ్ల క్రితం చూడాలి మీరు. చాలా దరిద్రంగా ఉండేది ఈ రోడ్డు, ఈ ఇల్లు. మున్సిపాలిటీలో ఎవరో మంచి మహారాజు వచ్చి ఈదిని బాగు చేసి వెళ్ళాడు. మా అబ్బాయి ఈ ఇంటిని రిపేరీ చేయించాడు. చిన్నపిల్ల మంచినీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. అందుకొని గొంతులో పోసుకుంటూ అడిగాడు హెడ్డు, ఎవరు ముసలయ్యా, నీ కూతురా? సి, నాకీ వయసులో ఇంత చిన్నది కూతురేటి బాబు, ఇది నా మనవరాలు అన్నాడు ముసలయ్య. ఏం చదువుతున్నావమ్మాయి అడిగాడు గ్లాస్ చేతికిస్తూ. 4 అంది వెళ్ళిపోతూ. ఆడి పని ఆడిదే గాని ఆడందరికీ కనబడ్డు బాబు, అలా అని తప్పించక తిరుగుతున్నాడు అనుకునేరు. మీ పోలీసు వాళ్ళతో ఏం మాట్లాడినా సిక్కే. ఆడిల్లు కదిలి వెళ్ళాడంటే మళ్ళా 3-4 నెలలకు గాని రాడు. ఒక్కోసారి శానాకాలం పట్టుద్ది. అదేదో మంచి వ్యాపారమేనట బాబు. వచ్చినప్పుడల్లా నాకు మా ఆవిడికి పెళ్ళాం పిల్లలకి బట్టలు అట్టుకొత్తాడు. మళ్ళీ పోయేప్పుడు ఇంటి ఖర్చుల కోసం 1000 రూపాయల దాకా ఇచ్చెడతాడు.
ముసలయ్య శ్రోత ఒకడు దొరికాడనేసరికి తన కొడుకు సంపాదన గురించి 1000 రూపాయలు తను ఒక్కసారిగా కళ్ళ చూసే వైనం ఉప్పొంగుతూ చెప్పాడు. చాలా సంతోషం. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, మళ్ళీ సిఐ గారు తిడతారు. తొందరగా పలక మీద రాసుకో. పొడుగు 5 అడుగుల 11 అంగుళాలు. ఇది స్పెషల్గా చేయాలి, తెలిసిందా? అందుకే కబురంపకుండా నేనే స్వయంగా వెళ్ళి రావాలని సిఐ గారి ఆర్డరు. ఇది వరకటి కన్నా ఇంకో 4 రూపాయలు ఎక్కువే తీసుకో, చాలా స్ట్రాంగ్గా ఉండాలి, సరేనా? మీ గాబరా గాని మీరింత నొక్కి చెప్పాలండి. దాదాపు 6 అడుగుల పొడుగంటే మడిసి శానా బరువున్నాడే. ఈ లెక్కన మామూలు కంటే డబలింతలు చేయాలన్నమాట. సరేలే బాబు, ఎప్పటికి కావాలి? ఇవాల్టికి 15 రోజులకు, సెప్టెంబరు 19వ తారీఖున తీస్తాం. ఇందా ఈ 5 రూపాయలు భయానా తీసుకో. మరి నే వస్తా, ఈసారి వచ్చినప్పుడు మీ అబ్బాయిని చూపించు మరి అంటూ లేచాడు. ఆడి మధ్య వచ్చి శానాకాలమైంది బాబు. ఎదవ ఎంత నీట్గా వచ్చేటైతే ఓ కార్డు ముక్క రాయరా అని చెప్తూనే ఉంటాను. నీకు చదువుకోవడం చేతనైనా నాకు రాయటం చేత కావద్దా? ఆ 4 ముక్కలు రాయటానికి నేను ఏరే జీతగాన్ని పెట్టుకోవాలా అని గసురుతాడండి మా ఓడు. ముద్దుగా కొడుకు మీద విసుక్కున్నాడు ముసలయ్య. మరి నే వస్తా ముసలయ్య, ఓ వారం రోజుల్లో కానిస్టేబుల్ని పంపుతా. మళ్ళీ చెప్తున్నాననుకోకు, చాలా స్ట్రాంగ్గా ఉండాలా, నీకు తెలుసుగా. ఒకసారి ఆ సమయంలో తెగిందంటే ఇంతే సంగతులు. ఆడి శిక్ష రద్దవుద్ది, మా ఉద్యోగాలు పోతాయి. మరి వస్తాను. హెడ్డు వెళ్ళిపోయాడు. ముసలయ్య లేచి లోపలికెళ్ళాడు. ఏటి ముసలాయనా ఆ కానిస్టేబు అన్నిసార్లు చెప్తున్నాడు, మన అలక మీద నమ్మకం పోయిందేటి సర్కారోళ్ళకి అంది భార్య విసుగ్గా. కాదులేయే, ఆళ్ల జాగ్రత్త ఆళ్లది. మొన్న ఇల్లు కప్పించేటప్పుడు నువ్వు తిండి నీళ్లు లేకుండా ఆళ్ళెంటబడి మొరుగుతూ కూసోలా? ఆళ్ల మీద నమ్మకం లేకనా? ఎవడో పెద్ద శరీరం వాడట, ఇంకాస్త జాగ్రత్త అని చెప్తున్నాడంతే. సర్లే, ఆ నీళ్ల తొట్లో నానేశాను నార 2 రోజులైంది. మరి ఆ పని మీద ఎప్పుడు గూకుంటావో ఏటో, నే సెరువు కెడతన్నా అంటూ వెళ్ళిపోయింది. చాలా శ్రద్ధతో చెయ్యసాగాడు తాడుని ముసలయ్య. ఇంతవరకు అంత బరువున్న వాళ్ళకి తాను చెయ్యలేదు. ఎవడో దున్నపోతులాగుండుంటాడు యదవనాయాల, పాడు పనులు చేయటం, ఇదిగో ఇలా గిలగిలా తన్నుకు సావటం. అసలు ఈ పోలీసోళ్ళ కాంట్రాక్ట్ ఒప్పుకున్నాక మంచి లాభమే గిడుతోంది. రూపాయికి 4 రూపాయలు ఇస్తున్నారు. అవును మరి, తాన్నేసే ఆ ఒక్క తాడు మీద మరెన్నో బతుకులు ఆధారపడి ఉన్నాయన్నమాట. అంటే ఈ లెక్కన తాను కాస్త లూజుగా నేత్తే ఆడు బతికినట్టేనా? ముసలయ్య కళ్ళు పెద్దవయ్యాయి. అంటే ఆడి పానాలు తన చేతుల్లో ఉన్నాయన్నమాట. ఈ చిత్రంగా ఉందే నవ్వుకున్నాడు. అయినా తాను నేసిన తాడుని మళ్లీ గట్టిగా లాగి పరీక్షించి గట్టిగా ఉందని నిర్ణయించుకుని గాని తీయరట. తన పని తాడు గట్టిగా నెయ్యటం వరకే, మిగతావన్నీ ఆళ్ళు ఆళ్ళు చూసుకుంటారు.
మెడకేసే ఉచ్చు కాస్త మందంగా ఉండాల, అప్పుడు నొప్పి తెలీదు. పాపం ఎంత సెడ్డా ఆడిది ఓ పానమే గదా, గిలగిలా తన్నుకుంటది. అసలు మరణశిక్ష చెయ్యడానికి ఈ తాడు కంటే మరో పద్ధతి లేదా? పోనీ ముక్కు మూసేస్తే అది ఇది ఒకటే కదా. నీటిలో తోసినా అంతే, ఊపిరాడక చచ్చిపోవడం శానా ఘోరం. పోనీ కరెంటు కుర్చీలో కూర్చోబెడితే దానికి బోలెడు కరెంటు ఖర్చు అవుద్దని ఒగ్గేశారట. తను 3 రూపాయల తాడుని 12 రూపాయలు చెప్తే సమ్మగానే ఉంటది వీళ్ళకి. కరెంట్ అనేసరికల్లా బాబోయ్ ఖర్చు అంటారు. అయినా నాకెందుకు ఈ సావుమేళం? ఈ సంకురేత్రికి అబ్బాయి వచ్చి అందరినీ పట్నం తీసుకెళ్తానన్నాడు. ఈ రాజమందిరంలో ఉండి విసిగెత్తిపోతా ఉంది. చెన్నపట్నం చూసి ఎన్నాళ్ళైందో. సినిమా స్టూడియోలను చూడాలా, యాక్టర్లను చూడాలా. మా ఏడది ఇంతవరకు సముద్రం చూడలేదంట. పిచ్చిమొఖం, దానికి తని తీరా చూపించాల సముద్రం. వచ్చేటప్పుడు తిరుపతి వెంకన్నను చూసి రావాలా. ఈసారి వచ్చేటప్పుడు డబ్బులు బాగా తెమ్మని చెప్పాలి. ఎలా చెప్పటం? ఆడు ఉత్తరం ముక్క రాస్తే తను రాయొచ్చు. 2 ఏళ్ల క్రితం గామోలు అంతా బెజవాడ కనకదుర్గమ్మని చూడ్డానికి వెళ్ళినప్పుడు ఏం ఖర్చు పెట్టాడని ఆళ్ళమ్మ గిలగిల్లాడతానే ఉంది, ఎందుకురా అలా మంచినీళ్ళలా ఖర్చు చేస్తావు అని. పేనటం ఆపి పక్కన కుండలో నీళ్లు దోసిలితో తీసుకుని తాడు తడిపాడు. మళ్లీ అల్లడం ప్రారంభించాడు. ఇలా అల్లుతున్నప్పుడు ముసలయ్య మనసులో అన్ని రకాల ఆలోచనలు తిరుగుతుంటాయి. అవే ముఖ్యమైన కాలక్షేపం ముసలయ్యకి. అసలాడు చేసే బిజినెస్ ఏటో తెలుసుకోవాలని తనకి ఉబలాటం లేకపోలేదు. ఆడు చెప్తేనా, నీకెందుకు, నేను నిన్ను సుఖంగా చూడడం లేదా, నీకేమైనా కష్టం వచ్చిందా, హాయిగా నేనిచ్చే డబ్బు ఖర్చు పెట్టుకోక ఎందుకీ ఈరాలు అని గసురుతాడు. సంవత్సరం క్రితం అనుకుంటా ఒక రేత్రేళ ఆడు ఊర్నుంచి రాగానే గప్పున కొట్టింది సారాయి వాసన. తను బయటపడలేదు. ఆళ్ళమ్మకి తెలిస్తే బాధపడతదని తను గబగబా 2 ఊదొత్తులు వెలిగించాడు. ఆడు కాళ్ళు కడుక్కునేందుకు బావి దగ్గరికి వెళ్తే తను వెనకగా వెళ్ళాడు. కాస్త తటపటాయించి అడిగేశాడు, ఏందిరా ఇది, నీ నోరు వాసనేత్తా ఉంది అని. కొడుకు కాస్త కంగారు పడ్డట్టే కనిపించాడు. ఏదో అస్పష్టంగా అన్నాడు. మరి రుచి చూడకపోతే ఎలా, వ్యాపారం అన్నాక అన్నీ చూసుకోవద్దా అని లోపలికి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి తనకు అనుమానంగానే ఉంది, ఆడు చేసేది దొంగసారా వ్యాపారమేమోనని. తర్వాత మళ్ళా ఎప్పుడూ ఆడి నోరంటా వాసన రాలేదు. తను మర్చిపోయాడు. ఏమయ్యా, ఇక అక్కడ ఆపిరా కూడుతిందుగాని అంది భార్య. ముసలయ్య లేచాడు. 4 రోజుల్లోనే అయిపోయింది తాడు పేనటం. ఒకరోజు కానిస్టేబుల్ వెంకన్న ముసలయ్య ఇంటి ముందర నుంచి వెడుతుంటే ముసలయ్య పిలిచాడు. హెడ్ గారు వచ్చి తాడుకి భయానా ఇచ్చెళ్లారు, తీసుకెళ్లారికి వెంకన్న అన్నాడు ముసలయ్య. ఆరే కబురంపుతారు, ఏటంత తొందరా అన్నాడు కానిస్టేబుల్ వెంకన్న. బాబ్బా బిత్తాన్ని తీసుకెళ్ళిపో, నా బాధ్యత తీరిపోద్ది. అదీగాక ఎలకలెక్కువ ఈ దిక్కుమాలిన ఇంట్లో, ఎక్కడ కొంచెం కొరికేసినా నా శ్రమంతా వృధా పోద్ది, మళ్ళా మొదలెట్టాలా బతిమాలాడు ముసలయ్య.
సరే ఇవ్వు, కానీ నీ డబ్బులు ఎక్కడికి పోతాయి ఎంకన్న బాబు, ఆరికి తీరుబడినప్పుడే ఇయ్యమను అని లోపలికి వెళ్ళి తాడు భద్రంగా చుట్ట చుట్టిచ్చాడు ముసలయ్య. తీసుకుని వెళ్ళిపోయాడు వెంకన్న. సెప్టెంబర్ 21వ తారీఖు వచ్చింది. ముసలయ్య అప్పుడే సైకిల్ దిగుతున్న హెడ్ కానిస్టేబుల్ని చూసి దిగ్గున లేచి ఎదురొచ్చాడు. ఇంద ముసలయ్య నీ పైకం అంటూ 11 రూపాయలు ముసలయ్యకిచ్చాడు హెడ్డు. మీ దగ్గర డబ్బులే అడిగిపోతాయి బాబు అంటూ తీసుకున్నాడు. హెడ్డు బయలుదేరబోతుంటే పొద్దుటేలొచ్చారు, కాఫీ పుచ్చుకెళ్ళండి బాబు అన్నాడు. అయిష్టంగానే హెడ్ లోపలికొచ్చాడు. లోపలికి రండు బాబు, ఈ అరగంతా అలికింది అంటూ కుర్చీ దులిపి లోపలికి తీసుకెళ్లాడు. హెడ్ తల వంచి పాకలోకెళ్ళాడు. ఏమేవ్ హెడ్ బాబుకి కాఫీ స్ట్రాంగ్గా సెయ్యి, ఆసేత్తోనే నాకు పట్రా అని హెడ్డు వంక చూసి ముసిముసిగా నవ్వాడు. పని సక్రమంగా జరిగిందా బాబు అడిగాడు. తన పని ఎలా ఉందో మెప్పుకోలు వినాలని అతని చెవులు ఆత్రంగా ఉన్నాయి. ఆ, నువ్వు తాడు నెయ్యటం అది తెగటమూనా అన్నాడు హెడ్డు. కాఫీ వచ్చింది. హెడ్డుకో గ్లాసిచ్చి తనో గ్లాస్ తీసుకున్నాడు. అసలు ఏటి చేశాడు బాబు ఆడు? కుతూహలంగా అడిగాడు ముసలయ్య. సారా కొట్లో దెబ్బలాటొచ్చి ఇద్దరిని పొడిచేశాడు. పుల్లి ఎంజాయ్ చేస్తారు, ఇలా కొట్టుకు చేస్తారు అన్నాడు హెడ్డు కాఫీ చప్పరిస్తూ. పంచదార సాలేదా బాబు అన్నాడు ముసలయ్య. కొంచెం తక్కువైనట్టుంది అన్నాడు హెడ్డు. ఇదెప్పుడు ఇంతే, పరమలోభి, దీంత అస్సాదియ్యా అంటూ లోపలికెళ్ళాడు ముసలయ్య. ఇంతలో ముసలయ్యా అన్న గావు కేక వినిపించింది. పంచదార తీసుకుని వచ్చాడు. ఏటీ అంటూ హెడ్డు నుంచుని ఉన్నాడు. అతని మొహంలో ఆశ్చర్యం తీవ్రంగా కనిపిస్తోంది. ఆ ఫోటో ఎవరిది అడిగాడు హెడ్డు గోడవైపు వేలు చూపిస్తూ. ఆడా అండి, నే చెప్పలే, నా కొడుకు రాజయ్య. రాజయ్య పేరేటన్నావు? రాజయ్య? ముసలయ్య గాభరాగా చూశాడు. ఏటి బాబు ఏటైంది? ఆడేమన్నా ఎదవ పని చేశాడా? ఆడిని మీరెరుగుదురా అడిగాడు. హెడ్డు నిట్టూర్చాడు. ముసలయ్య, తల్లి తండ్రి పేరడిగితే చెప్పలేదు. ఇదే ఊరన్నాడు గాని అడ్రస్ చెప్పలేదు. నువ్వు శ్రద్ధగా శ్రమించి బలమైన తాడు చేసేవే, దాంతోనే మీ వాణ్ణి ఉరితీశారు. పాపం మీకు తెలియకుండానే. హెడ్డు మాట్లాడుతోంది ముసలయ్యకు వినిపించట్లేదు. చేతిలో కాఫీ, చెంచాతో పంచదార కింద పడిపోయాయి.